అనకాపల్లి జిల్లా పరవాడ స్థానిక బీసీ కాలనీ రామాలయం వద్ద శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని రాక్ స్టార్ యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వినూత్నంగా గణపతిని తయారు చేసి ప్రత్యేక పూజలు చేసి నవరాత్రుల ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా రాక్ స్టార్ యూత్ వారి పదిహేనవ వార్షికోత్సవంలో భాగంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా వినూత్నంగా ద్రాక్ష పళ్లతో గణపతిని తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ద్రాక్ష పళ్లతో తయారు చేసిన గణనాథుడు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ద్రాక్ష పళ్ళులో ఉన్న గణనాథుని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆనందముగ్ధులవుతున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ద్రాక్ష పళ్ళతో వినాయకుణ్ణి ఏర్పాటు చేయటం జరిగిందని, స్వామివారిని చూసేందుకు ప్రజలు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారని, స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.